హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్తున్నామండి కర్ణాటకలో. మా పాప కూడా నిన్న సాయంత్రం అయితే హాస్టల్ నుంచి వచ్చింది. హోమ్ సిక్ హాలిడేస్ అండి. మా చెల్లికి వారం రోజులుగా అయితే జ్వరం అండి. హాస్పిటల్లో ఉండేసి అయితే వచ్చింది. మేమైతే వెళ్ళలేకపోయాము, ఇక్కడ చాలా పనులున్నాయనేసి. దారిలో అడవావులు చూసారండి ఎంత బాగుండాయో. ముందైతే ఇట్లా ఉండేవి నాటి ఆవులు, అంటే వాటికి తాళ్ళు కట్టకుండా అడవిలో వదిలేసి అవే సాయంత్రం వచ్చేటట్టు. ఈడైతే కనిపించాయి, భలే ఉన్నాయనేసి అయితే వీడియో తీసుకున్నానండి. మా అమ్మ నాన్న మన తెలుగు రాష్ట్రాల టూర్ అయితే వెళ్ళారండి పది రోజులు. వాళ్ళు ఉండింటే వెళ్ళి మా చెల్లిని చూసి వచ్చేవాళ్ళు. నేను వెళ్ళలేకపోయాను అనేసి అయితే ఈరోజు బయలుదేరేసానండి. కామసంద్రంలో ఈ ట్రైన్ మేము ఎప్పుడైనా రాని ట్రైన్ గేట్ అయితే వేసేస్తారండి. దాదాపుగా ఇరవై నిమిషాలు అయితే వెయిట్ చేసాము. ఇలా ఒక రైలు అలా ఒక రైలు ఆపోజిట్లో రెండు ట్రైన్లు అయితే వచ్చాయండి. ఈ ఇరవై నిమిషాలు వెయిట్ చేసిన ఇంతమంది బండిలో ఉండేవాళ్ళు. ట్రైన్ గేట్ ఎత్తగానే చూసుకోండి, ఒకరికి ముందు ఒకరైతే వెళ్తున్నారు. మా చెల్లెళ్ళ ఊరికైతే ట్రైన్ సౌకర్యం భలే ఉందండి. కుప్పం టు కామసంద్రం ఉంది. బండిలో వెళ్ళిపోతే ఇంకా తొందరగా వెళ్ళిపోవచ్చు నాకు తెలిసి, ఆడ వెయిట్ చేసి ఈడ వెయిట్ చేసేదానికంటే. షార్ట్ కట్ దారి ఉందన్నమాట, అట్లయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇది కామసంద్రం సర్కిల్లోనే ఉంటుందండి ఈ బేకరీ. మా చెల్లికి ముగ్గురు పిల్లలు. నేను ఎప్పుడైనా కొన్ని కొంచెం పెద్ద కవర్కే కొంటాను స్నాక్స్. మిమ్మల్ని యూట్యూబ్ లో పెడతాం, వీడియో తీసుకుంటాము అంటే నవ్వుతా ఉండాడు ఈ అబ్బాయి. కర్ణాటకలో మిక్చర్ భలే ఉంటుందండి నిజంగానే. కేజీఎఫ్ లో ఒక బేకరీ ఉంది, అదైతే సూపర్ సూపర్ గా ఉంటుంది మిక్చరు. ఇంకెక్కడ అంత టేస్ట్ అయితే అనిపించదు నిజంగానే. ఇంకా అన్ని తీసుకొని అయితే వెళ్ళిపోయామండి. కామసంద్రం పక్కలోనే మా చెల్లెళ్ళూరు. మా చెల్లి పిల్లలైతే నా కోసం ఎదురు చూస్తా ఉండారు పెద్దమ్మ వస్తుంది అనేసి. ముగ్గురు పిల్లలండి, ఇద్దరు పాపలు ఒక బాబు. వీళ్ళే అన్నమాట మా చెల్లి పిల్లలు. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయామండి. మా చెల్లి అయితే చాలా వీక్ అయిపోయింది హెల్త్ బాగాలేకుండా. మా చెల్లి మా చెల్లి పిల్లలు అన్నమాట. పక్కనుండేది పక్కింటి పిల్లండి, ఆ పాప పేరు కూడా మానసానంట. ఇంకైతే వాళ్ళ బావి కాడ అయితే మಣ್ಣాటుతా ఉన్నారంట వాళ్ళ అత్త మామ వాళ్ళ ఇంటి అయినా గన. ఇంట్లో ఎవరు లేరండి, మా చెల్లి మాత్రం ఉండింది. ఇంకింత దూరం వెళ్ళి ఎప్పుడో ఒకసారి వచ్చేది, మాట్లాడించుకో రాకపోతే ఎట్లా అనేసి అయితే వెళ్ళాము. ఇక్కడ రాగులు తమలపాకు తోటలు ఎక్కువ పంట పెడతారండి. రాగి పిండి సంగటి అయితే సూపర్ అంటే సూపర్ అట్లుంటుంది, చాలా బాగుంటుంది. వెళ్ళి మా మా చెల్లెళ్ళ అత్తని మామని వాళ్ళ ఇంటాయన్ని అందరినీ పలకరించేసి అయితే మళ్ళీ రిటర్న్ అయ్యామండి. వచ్చే దారిలోనే మా చెల్లెళ్ళది తమలపాకుల తోట అయితే ఉందండి, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళాము.
మా
చెల్లికి మా మీద అయితే కోపం వచ్చింది, అమ్మ వాళ్ళు రాలేదు ఎవరు రాలేదనేసి. మా చెల్లి పేరు మాధవి అండి, మేము బుజ్జి అని పిలుస్తాము. మా బుజ్జిని కాసేపు బుజ్జగించేసి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయామండి ఊరికి. ఉండమనింది, నాకుంటే సౌకర్యం లేకైతే బయలుదేరేసాము. అలిగింది మా పైన. ఇంక టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే.